ఇంట్లో డాక్యుమెంట్స్ కనిపించట్లేదని చెప్పి దేవా అయితే ఇంట్లో అందరినీ కూడా తిడుతూ ఉంటాడు. మా డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయి, మీరు మర్యాదగా ఇస్తారా లేదా అని చెప్పి రంగాని ఆనందిని అడుగుతూ ఉంటాడు. అది విని రంగా అయితే, రే నీ డాక్యుమెంట్స్ మిస్ అయితే మమ్మల్ని అడుగుతావు ఎందుకురా, నీ డాక్యుమెంట్స్ ఎలా మిస్ అయ్యాయో మాకేం తెలుసు అని చెప్పి రంగా అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రమోదిని కూడా అదేంటి దేవా అలా అంటావు, నీ డాక్యుమెంట్స్ ఎక్కడ మిస్ అయ్యాయో నిజంగా మాకు తెలియదు, నువ్వే ఒక్కసారి ఎక్కడ పెట్టావో బాగా ఆలోచించుకో అని చెప్పి అంటుంది. అది విని దేవా అయితే, అదేంటి వదిన అలా అంటారు, నేను నా డాక్యుమెంట్స్ ఇక్కడే పెట్టాను, లేవంటే కారణం ఎవరిది, ఇంట్లో వాళ్ళదే కదా అని చెప్పి అంటాడు. దాంతో శారద ఇలా అంటూ ఉంటుంది, రే ఒక్కసారి నువ్వు ఆలోచించుకోరా దేవా, ఎక్కడ పెట్టావో బాగా గుర్తు తెచ్చుకో అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవా అయితే, లేదు నేను ఇక్కడే పెట్టాను, నాకు ఈ రంగాగాడి మీద డౌట్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న పురుషోత్తమ అన్నయ్య అయితే ఫోన్ చేస్తాడు. పురుషోత్తమ అన్నయ్య ఫోన్ రాగానే, అన్నయ్య ఏంటన్నయ్య చెప్పు అని చెప్పి అంటాడు. ఏంటి నువ్వు ఇంకా డాక్యుమెంట్స్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళలేదంట అని చెప్పి అంటాడు. అన్న మరొక 5 మినిట్స్లో వెళ్ళిపోతున్నాను అని చెప్పి అంటాడు. సరేలే అయితే అని చెప్పి అంటాడు. ఇక ఫోన్ పెట్టగానే అక్కడ ఉన్న రంగా ఇలా అంటూ ఉంటాడు, నీ డాక్యుమెంట్స్ ఎవరు తీశారో నాకు ఇప్పుడు ఐడియా వచ్చింది అని చెప్పి అంటాడు. ఎవర్రా చెప్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శ్రీరంగ ఇలా అంటూ ఉంటాడు, నీ డాక్యుమెంట్స్ తీసింది మరెవరో కాదు, నీ భార్య అయిన మిథున, ఆ మిథునాదేవి గారే తీశారేమో, నీ మీద అన్ని హక్కులు ఆవిడకున్నాయి కదా, ఆవిడే తీసి ఉంటుంది, అందుకే ఆ డాక్యుమెంట్స్ కనిపించకుండా పోయాయి, మాకైతే మాత్రం సంబంధం లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. డాక్యుమెంట్స్ ఆ దెయ్యం తీసుంటుందా అని చెప్పి అంటాడు. అవును, నీ భార్య అని అన్ని హక్కులు ఉన్నాయని తను అన్నది కదా, అందుకే తనే తీసి ఉంటుంది అని చెప్పి సూర్యకాంతం వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. Please subscribe.